ధ్యానానికి నిర్ణీత సమయం అవసరం లేదా? మహర్షి: ధ్యానం మనోబలంపై ఆధారపడి ఉంటుంది. ధ్యానం నిరంతరంగా సాగాలి, పని చేస్తున్నప్పుడు కూడా. కొత్తగా ఆరంభించే వారికైతే సమయం నిర్ణయించాలి.
భగవాన్ అడిగినటువంటి మరో అద్భుతమైన ప్రశ్న, మహర్షి, ధ్యానానికి నిర్ణీత సమయం అవసరము లేదా అనేది ప్రశ్న. దానికి ఆయన ఇచ్చినటువంటి సమాధానం, ధ్యానం మనోబలంపై ఆధారపడి ఉంటుంది. నీ మనసు యొక్క బలంపై ఆధారపడి ఉండేదే ధ్యానం. మనోబలం కలిగిన వాడు ఎప్పుడైనా ఎక్కడైనా చేయగలడు. మనోబలం లేనివాడు ఎక్కడా చేయలేడు. కాబట్టి ధ్యానం నిరంతరంగా సాగాలి. ధ్యానం అంటే ఏదో ఒక మంచి ప్రదేశంలో కళ్ళు మూసుకొని కూర్చోవడం కాదండి. ధ్యానం అనగా ఆ సదసద్ వస్తువేంటో ఆ ఎరుకలో నువ్వు ఉండడమే ధ్యానం. ఏమండి, మనం రమణ భాషణములు విన్నాం, ఏదో ఒక చోటు ప్రయాణం చేస్తున్నాం. మన ఇంద్రియము ఏదో ఒక వస్తువును చూపించేది, మనది కాని దాన్ని కావాలనింది. అప్పుడు నువ్వు ఎరుకలో ఉన్నావా లేదా, అది ధ్యానం. దాన్నే ధ్యానం అంటారు. ధ్యానం అంటే కళ్ళు మూసుకొని జపమాల తిప్పడం కాదు, ఎరుకలో ఉండడం. వెళుతున్నావు, నీకు ఇష్టమైనటువంటి మామిడి పళ్ళు ఒక చెట్టులో ఉన్నాయి, కానీ ఆ చెట్టు నీది కాదు. వాళ్ళని అడగకుండా దాన్ని అపహరించవచ్చా? వద్దు, అలా చేయడం తప్పు కదా. ఇప్పుడు నువ్వు జ్ఞానమై ఎరుకలో ఉన్నట్టా లేనట్టా? ఎరుకలోనే ఉంటా. అదే జ్ఞానం, అదే జ్ఞానం. కాబట్టి ధ్యానం అనేటువంటి నిరంతరంగా కొనసాగించేటువంటిది, అదేదో అప్పుడప్పుడు చేసేది కాదు, అది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది నాయన. పని చేస్తున్నప్పుడు కూడా, నీవు పని చేస్తున్నప్పుడు కూడా ధ్యానం తనంతట తానే సాగిపోతూ ఉంటుంది, ఆగదు ధ్యానం. ధ్యానం అంటే ఎరుకలో ఉండడమే ధ్యానం. అయితే క్రొత్తగా ధ్యానం ఆరంభించేవాళ్ళు, సాధనకు ఉపక్రమించేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఒక నిర్ణీతమైన సమయం ఇచ్చారు. కొంచెం ఆ సమయానికి అలవాటు పడడానికి నిర్ణీత సమయం ఇచ్చారు ఆశ్రమాల్లో సాధకులకి. అంతేగాని ఆ విషయం తెలుసుకున్న వాడికి ఎప్పుడూ ధ్యానమే. విషయం తెలుసుకున్నవాడు ఎప్పుడు దానిలోనే ఉంటాడు కదా, దానిలో నుంచి ఎప్పుడు తప్పుతాడు? తప్పలేడు. దానిలో నుంచి డీవియేషన్ కాలేడు. ఎప్పుడూ ఆ యొక్క ఎరుకలోనే, అంటే ఆత్మజ్ఞాన విచారణలోనే, ఏదో ఒక ఆత్మకు సంబంధించిన విషయంలోనే తను విచారణ సాగిస్తూ ఉంటాడు. కాబట్టి దానంతా ధ్యానమనే అంటారు. కళ్ళు మూసుకొని కూర్చోవడం ఒకటే ధ్యానం కాదు.
దీనికి మనకు వివేకానంద స్వామి జీవిత చరిత్రలో ఒక విషయం అర్థమవుతుంది. ఆయన కాశీపూర్ గార్డెన్లో ఉన్నప్పుడు, అంటే శ్రీరామకృష్ణుల వారి క్యాన్సర్ వచ్చినప్పుడు, వారు మురికి నది, ఒక మురికి నది ఒకటి, దాని ఒడ్డును కూర్చొని ధ్యానం చేస్తారు వీరు ఇంకొక సన్యాసి శిష్యులు. నాకు తెలిసి ఆయన అభేదానంద స్వామి అనుకుంటాను. నరేంద్రుడు అంటే వివేకానంద స్వామి ఒక అర్ధ గంట సమయానికి ఆయన తదేకమైనటువంటి ధ్యానంలోకి వెళ్తాడు. అప్పుడు అభేదానంద స్వామి లేచి చూస్తాడు. ఆయన కూర్చున్నటువంటి వివేకానంద స్వామి ఎటువంటి వస్త్రాలు ధరించి ధ్యానంలో కూర్చోలేదు. అది మురికి కాలువ కాబట్టి దోమలు ఆయన శరీరం మొత్తాన్ని దుప్పటి కప్పినట్టు కప్పేస్తున్నాయి. ఆశ్చర్యపోతాడు ఆయన, ఎట్లా సాధ్యమైంది నీకు ఇది? ఇన్ని దోమలు ఆయన్ని దుప్పటి కప్పినట్టు కప్పి ఉంచినా కూడా ఆయనలో చలనమే లేదు. తర్వాత అరగంట తర్వాత లేచిన తర్వాత అడుగుతాడు, ఏ నరేన్, ఏందిరా ఇలా ధ్యానం? శరీరం నుంచి నేను అన్నటువంటి స్పృహ విడిపోయిన తర్వాత శరీరానికి ఏమి జరిగినా తెలియదు. అది కూడా ఒక రకంగా శవం లాంటి స్థితి. కాకుంటే దానిలో ఉంటుంది, మళ్ళీ అవసరమైనప్పుడు పడుతుంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. శవానికి మళ్ళీ తిరిగి రాదు, అదొక్కటే. చూసారా? అలా మనం విడిపడి దాన్ని విచారణ చేత విడగొట్టుకొని నేను వేరు, ఇది వేరు, ఈ శరీరం నాదే కానీ నేను కాదు అన్నటువంటి ధ్యానానికి మనం వెళ్ళగలిగితే ప్రతినిత్యం మనం ధ్యానంలో ఉన్నట్టే అని రమణులు మనకు ఆ యొక్క ధ్యానాన్ని గురించి చక్కటి సందేశాన్ని మనకు అందించారు.